నమస్తే, welcome to Prime9 come to the point. ఈ కమ్ టు the point కార్యక్రమంలో మనం మాట్లాడుకున్న పాయింట్ ఏంటో తెలుసా? అదేమిటి అంటే, deputycmpawankalyan Razole పర్యటనకు వెళ్ళినప్పుడు తెలంగాణ దిష్టి కోనసీమకు తగిలింది అన్నట్టుగా ఒక మాట అంటే, అయితే కొంతమంది తెలంగాణకు సంబంధించిన కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేస్తున్నారు క్షమాపణలు చెప్పాలని. ఓకే, బాగానే ఉంది. మరి మీ సీఎం రేవంత్ రెడ్డి గారు హిందువుల మనోభావాలు దెబ్బతినేలాగా నిన్న మాట్లాడారు. అక్కడ జరిగిన పిసిసి సభలో హిందువుల మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడారు. మరి సీఎం రేవంత్ రెడ్డి గారితో మీరు క్షమాపణలు చెప్పిస్తారా కాంగ్రెస్ నేతలు అంటూ చాలా మంది చెప్తున్నారు. అయితే ఈ రోజు మనం ఈ పాయింట్ మీద మనం మాట్లాడుకోబోతున్నాం మన ఈ కమ్ టు the point కార్యక్రమంలో. ఇక పాయింట్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ పాయింట్, నిన్న పిసిసి సమావేశం అయితే జరిగింది. ఆ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమి అన్నారు అంటే,
హిందువులలో ఎన్ని దేవతలు ఉండ్రు? ఎంతమంది దేవుళ్ళు? 3 కోట్లు ఉండ్రా? ఎందుకున్నాయి? పెళ్లి చేసుకుని హనుమంతుడు ఉన్నాడు, 2 పెళ్ళిళ్ళు చేసుకునేటానికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ, కళ్ళు కొయ్యాలి, కోడి కొయ్యాలి అనేటోళ్ళకు, పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు. అవునా? అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు.
పెళ్లి కాని వాళ్ళకి ఆంజనేయుడు, రెండు పెళ్లిళ్ళు అయిన వాళ్ళకి ఇంకో దేవుడు, కోణ్ణి కొయ్యాలే కళ్ళు తాగాలే, అట్లాగా మందు తాగేవాడికి ఒక దేవుడు అన్నట్టుగా ఇలా దేవుళ్లకు సంబంధించి రకరకాలుగా మాట్లాడారు. ఒకరు అయ్యప్ప మాల వేస్తే ఒకళ్ళు వెంకటేశ్వర స్వామి మాల వేస్తారు, ఇంకొక వాళ్ళైతే శివమాల వేస్తారు. ఒకళ్ళు అయ్యప్ప స్వామిని పూజిస్తే ఇంకొకళ్ళు వెంకటేశ్వర స్వామిని పూజిస్తారు. దేవుళ్లలోనే ఇంత వ్యత్యాసం ఉంది, హిందువుల్లో కూడా ఇంత వ్యత్యాసం ఉంది. హిందువుల దేవుళ్ళు 23 కోట్ల మందికి పైగా ఉన్నారు. ఎందుకు ఇంతమంది అవసరమా? ఇంతమంది అవసరమా? ఇంతమంది ఉన్నారు కదా, వాళ్ళకే ఒక క్లారిటీ లేదు. అలాంటిది కాంగ్రెస్లో చాలా మంది ఉంటారు, ఈ పార్టీలో చాలా మంది ఉంటారు, మరి ఏకాభిప్రాయం అనేది ఎలా వస్తుంది అన్నట్టుగా ఆయన మాట్లాడారు. ఓకే, మీరు చెప్పింది పాయింటే, లాజిక్కే, కాదని ఎవరనరు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు దేవతలా దేవుళ్ళా? ఒకసారి మీరు ఆలోచించండి. మీరు అలా పోల్చుకొని అవును మేము దేవుళ్ళం అని మీరు చెప్తారా? కథ ఇంతటితో సమాప్తం. ఎందుకంటే మీరు దేవుళ్ళతో పోల్చుకున్నారు కాబట్టి. ఇక్కడ హిందూ మనోభావాలు దెబ్బతినవా? మీ నోటుకొచ్చినట్టు మీరు మాట్లాడొచ్చు. అక్కడెక్కడో రైతులను పరామర్శించడానికి డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్లో రాజోలు వెళ్ళి రైతులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు అక్కడ పచ్చగా ఉండే కోనసీమకి ఒకవేళ ఆనాటి కాలంలో రాష్ట్ర విభజన సమయంలో తెలంగాణ నేతలకి అటువైపు చూపు పడింది, ఆ చూపు కాస్త దిష్టి తగిలిందేమో అన్నట్టుగా ఒక మాట అన్నారు. దీన్ని రాజకీయం చేస్తూ ఎన్ని మాటలు అన్నారు, దీన్ని రాజకీయం చేస్తూ ఎన్ని మాటలు అన్నారు. తెలంగాణ వదిలి వెళ్ళిపోవాలా, ఆస్తులు అమ్ముకొని వెళ్ళిపోవాలా, ఫ్యామిలీతో సహా వెళ్ళిపోవాలా? ఇంకా ఏమన్నారు, సినిమాలు ఆడనివ్వరా? మరి ఆంధ్రాలో కూడా తెలంగాణకు సంబంధించిన హీరోలు కానీ ఇంకొంతమంది ఉంటారు కదా, మరి వాళ్ళ సినిమాలు కూడా ఆంధ్రాలో ఆడనివ్వాలిగా. మరి అదే మాట వాళ్ళు అన్నారా అంటే అసలు ఎక్కడ అటువంటి మాటే మాట్లాడలా. పోనీ గతంలోకి వెళదాం. 13 ఏళ్ల క్రితం బీఆర్ఎస్ వాళ్ళు ఏమన్నారు ఒకసారి ఆలోచించండి. ఆంధ్ర వాళ్ళు ఎవరు, ఆంధ్ర వాళ్ళని ఎంత దారుణంగా తిట్టారు మీకు గుర్తులేదా? మీకు గుర్తు లేకపోతే ఒకసారి యూట్యూబ్కి వెళ్ళండి, అక్కడ వాళ్ళు తిట్టిన ప్రతి మాట ఉంది. అప్పుడు కూడా ఎవరు రియాక్ట్ అవ్వలా. మీరు ఇక్కడ విభేదాలు సృష్టించాలని చూస్తే అక్కడ అందరూ బాగానే ఉన్నారు, కింద ఎవరు ఆంధ్ర తెలంగాణ అనే భేదాభిప్రాయం లేకుండా ఎవరి పని వాళ్ళు చక్కగా చేసుకుంటూ వెళ్తున్నారు. మీరు మాత్రమే విద్వేషాలు సృష్టించే మాటలు మాత్రం మాట్లాడుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఏ విధంగా deputycmpawankalyan Telangana వాళ్ళకి క్షమాపణ చెప్పాల్సిందే అని ఎంతమంది మంత్రులు డిమాండ్ చేస్తున్నారో, మరి మీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు హిందువులను కించపరిచేలాగా, హిందువుల మనోభావాలు దెబ్బతినేలాగా, హిందూ దేవుళ్ల గురించి హిందువులు ఒక తాగుబోతులు, తిరుగుబోతులు ఇట్లాగా లేకపోతే తిండిబోతులు అన్నట్టుగా మాట్లాడారు కదా, దీని మీద క్షమాపణలు చెప్పిస్తారా కాంగ్రెస్ నేతలు? వాస్తవం కాదా? దీంట్లో వాస్తవం లేదా? ఇప్పుడు మీరు రాజకీయాల కోసం హిందూ సనాతన ధర్మాన్ని మాత్రం ఎందుకు వాడుతున్నారు? హిందువులు చేసిన తప్పేంటి? ప్రతి విషయంలోకి హిందువుల్ని ఎందుకు లాగుతున్నారు? హిందువులను చంపడానికి ప్లాన్, మీరు రాజకీయాలకు హిందువులనే వాడుతున్నారు, మీరు ఎదగటానికి హిందువులనే వాడుతున్నారు, మీ కక్షలకి కార్పణ్యాలకి కూడా హిందువులను వాడటం ఎంతవరకు కరెక్ట్? ఒకసారి మీరే ఆలోచించుకోండి. మరి హిందువులు కాంగ్రెస్లో లేరా? హిందువులు కాంగ్రెస్ పార్టీలో లేరా? ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మీ మనోభావాలు దెబ్బతినలేదా? ఎక్కడో బయట హిందువులు, బయట ప్రాంతం, బయట రాష్ట్రం హిందువులు పక్కన పెట్టండి, హిందువులు ఎక్కడైనా హిందువులే కదా. మరి కాంగ్రెస్ పార్టీలో హిందువులు లేరా? మరి రేవంత్ రెడ్డి గారు అటువంటి వ్యాఖ్యలు చేయటం కరెక్టేనా? ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారిని మీలో ఎవరైనా సరే నిలదీస్తారా? వెళ్ళి ఒక్కసారి చెప్పండి, సార్ ఏంటి సార్ ఇలా మాట్లాడారు సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక పొజిషన్లో ఉన్నారు, హిందువులకు ఇబ్బంది కలిగేలా ఎందుకు మాట్లాడారు అని ఒక్క మాట అడగగలరా? మంత్రులు ఎవరైనా వెళ్ళి అడగగలరా? ఒకసారి చెప్పండి. డిప్యూటీ సీఎం క్షమాపణ చెప్పాలి, ఆయన తప్పు చేయకపోయినా క్షమాపణ చెప్పాలా? ఓకే, మరి దీని సంగతి ఏం చేస్తారు? మీరు సీఎం రేవంత్ రెడ్డి గారితో క్షమాపణ చెప్పిస్తారా? క్షమాపణ దాకా వద్దు, మీలో ఎవరైనా ఆయన దగ్గరికి వెళ్ళి ఈ మాట చెప్తారా? ఒకసారి ఆలోచించుకోండి అని చాలామంది అడుగుతున్న మాట. ఒకరి వైపు ఒక వేలు చూపిస్తే మన వైపు 4 వేళ్ళు ఉంటాయి కదా. రాజకీయం చేయాలి అనుకుంటే రకరకాల పాయింట్లు తీసుకురావచ్చు. మీరు పవన్ కళ్యాణ్ మీద బురద జల్లేందుకు ఈ విధంగా ఇటువంటి మాటలు మాట్లాడారు, నోటుకొచ్చినట్టు మాట్లాడారు కదా. మరి ఇప్పుడు కావాలని రేవంత్ రెడ్డి గారు హిందువుల మీద ఈ విధంగా మాట్లాడడం కరెక్టా? మిమ్మల్ని దేవుళ్ళతో పోల్చుకోవడం కరెక్టా? కాంగ్రెస్లో పార్టీల్లో ఇంతమంది ఉన్నారు, ఏకాభిప్రాయం లేదు అంటూ హిందూ మతంలో అంతమంది దేవుళ్ళు ఉన్నారు, వాళ్ళకే ఏకాభిప్రాయం లేదు అంటే ఒకసారి అర్థం చేసుకోండి. కాంగ్రెస్ వాళ్ళు హిందువులు ఒకటేనా? ఇది ఎక్కడ న్యాయం? అసలు ఇది ఎక్కడ కంపారిజన్ అని హిందూ సంఘాల వాళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. దీనికి ఆన్సర్ చెప్పి తీరాల్సిందే కదా. పోనీ సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పరు, మీరు చెప్తారా?
ఎవరైతే పవన్ కళ్యాణ్ క్షమాపణ కోరారో వాళ్ళందరూ ఇప్పుడు వచ్చి మాట్లాడతారా? నిన్నటి వరకు మాట్లాడారు, మరి ఇప్పుడు వచ్చి మాట్లాడతారా? రండి, ఎంతమంది వచ్చి మాట్లాడతారో, హిందువులకు ఎంతమంది క్షమాపణ చెప్తారో అనేది చాలా మంది అడుగుతున్న మాట. సో రాజకీయం చేయాలి అనుకుంటే రకరకాల పాయింట్లు ఉంటాయి, అంతేగాని అనవసరమైన పాయింట్లని, ముఖ్యంగా వ్యక్తిగత విషయాలను హైలైట్ చేస్తూ మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మీరు వెళ్ళాలి అనుకుంటే రాజకీయంగానే వెళ్ళండి, అంతేగాని ఆస్తులు అమ్ముకో, సినిమా ఆడనేమో ఇటువంటి కాదు. మీ కక్ష ఆయన మీద, ఆయన గురించి మాట్లాడండి. క్షమాపణ చెప్పాలంటే ఏం తప్పు చేశారని క్షమాపణ చెప్తారు? అసలు ఎందుకు చెప్పాలి? ఒక మాట చెప్పండి. సరే, సీఎం రేవంత్ రెడ్డి గారికి సంబంధించి మీరు చెప్తారా క్షమాపణలు, లేకపోతే ఆయనతో చెప్పిస్తారా? ఒకసారి మీలో మీరే ఆలోచించుకోండి. సో ఇది ఈనాటి కమ్ టు the point కార్యక్రమం. మళ్ళీ రేపటి కమ్ టు the point కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.